జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ అయితే జరిగింది. అయితే అది ఎవరు చేశారనేది మాత్రం ఇప్పటికీ తెలియదు. కానీ అనుమానితులు అంటూ సతీష్ అనే వ్యక్తితో పాటు మరికొందరు ఇద్దరు ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. నిజానికి గత రాత్రి అంటే వాళ్ళని అరెస్ట్ చేయడానికి ముందు నైట్ విజయవాడ మెయిన్ రోడ్ల మీద బైక్ రేసింగ్ జరుగుతుంది. ఆ కోణంలో అందుకనే తీసుకెళ్లి విచారిస్తున్నామని చెప్పేసి సతీష్తో పాటు ఇద్దరు ముగ్గురిని పోలీసులు తీసుకెళ్లారు. తెల్లారేసరికి సీఎం మీద రాళ్ల దాడి చేసింది వీళ్ళే అంటూ అందుకే వీళ్ళని అరెస్ట్ చేస్తున్నామంటూ బయటికి న్యూస్ అయితే వచ్చింది. దీనిపై ఆ ప్రాంత వాసులు అంటే సతీష్ నివసిస్తున్న సింగ్ నగర్ ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నిజానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగినప్పుడు ఈ అటాక్లో ఉన్న అనుమానితులు వీళ్ళే అన్నప్పుడు ఏదో వాళ్ళ ఇంటికి సంబంధించి వాళ్ళ అమ్మ నాన్న లేకపోతే వాళ్ళ అక్క చెల్లెలు మాత్రమే బయటకు వచ్చేసి లేదా వాళ్ళ అన్న మా తమ్ముడు ఇలాంటి వాడు కాదు అంటే లేదా మా కొడుకు ఇలాంటి వాడు కాదు అంటూ స్టేట్మెంట్ ఇస్తారు. కానీ ఈ విషయంలో చూసుకుంటే ఆ కాలనీ ప్రజలు మొత్తం సింగ్ నగర్ ఏదైతే ఉందో ఆ ప్రాంత ప్రజలు మొత్తం ఇది మా వాళ్ళు చేసిన పని కాదు, దీనికి మా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇదేదో ఒకరిద్దరితో అయితే టీడీపీ సపోర్టర్స్ లేకపోతే ఎవరో ఒకరు ప్రలోభ పెట్టి చెప్పించారనుకోవచ్చు. కాలనీ మొత్తాన్ని ఈ ప్రలోభ పెట్టు లేకపోతే మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చెప్పించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఆ కాలనీలో టీడీపీకి ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు, జగన్ అభిమానించే వాళ్ళు ఉంటారు. కానీ అందరూ ఆ కాలనీ వాసులు మొత్తం ఇది ముమ్మాటికి మా వాళ్ళ పని కాదని కరాఖండికి చెబుతున్నారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ జరిగింది, అది అందరు ఖండించవలసిందే. ఇక్కడ పలానా వాళ్ళ అనుమానితులని తీసుకెళ్లారు పోలీసులు, వాళ్ళ ఎంక్వైరీ ఏదో చేస్తున్నారు. కానీ దాని పట్ల ఎంత వ్యతిరేకత వస్తుందంటే చాలా వ్యతిరేకత వస్తుంది. ఒక 20 రోజుల్లో ఎన్నికలకు వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి సమయంలో ఆయన మీద దాడి జరిగింది, దానికి సంబంధించిన వాళ్ళని తీసుకెళ్తున్నామంటే ఎక్కడ సానుభూతి అనేది రాకపోగా ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే గతంలో 2019 ఎన్నికల్లో kodikathi srinu జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశాడు, kodikathi srinu అని అతన్ని పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడ వ్యతిరేకత రాలా. నిజమే కాబోలో జరిగి ఉండిద్ది, సరే తప్పు చేసిన వాడికి శిక్ష పడాలన్నట్టు అందరూ దాన్ని ఎవరు ఖండించలేదు, సరిపోయింది. కానీ ఇప్పుడు 2024 వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ జరిగిందని తెలిసింది. ఆ అటాక్ చేసింది పలానోళ్ళు అంటూ పోలీసులు తీసుకెళ్ళి దాని పట్ల తీవ్ర వ్యతిరేకత వస్తుంది. కొన్ని వేల మంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అంటే జనాలు ఒకటి ఫిక్స్ అయిపోయి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసే దమ్ము ఎవరికీ లేదు, దాడి చేస్తే ఆయనే చేయించుకోవాలి తప్పితే పక్క వాళ్ళు ఎవరు చేయరు, ఇదేదో కావాలని మసిపూసి మారేడికాయ చేయాలన్నట్లు మా వాళ్ళు అన్యాయంగా దీంట్లో ఇరికిస్తున్నారని ఆ కాలనీ ప్రజలు మొత్తం బలంగా నమ్ముతున్నారు. వాళ్ళే కాదు, రాష్ట్రంలోని మెజార్టీ జనాలు కూడా ఇది ఒక కుట్ర భాగంగానే చూస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యో అటాక్ జరిగింది అని ఎవరు సానుభూతి చూపించట్లా. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో జరిగిన సంఘటనలు మనకు అవే తెలియజేస్తున్నాయి. ఒక కోడికత్తి డ్రామా కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, ఎన్నో ఇలాంటి సంఘటనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రీ ప్లాన్తో చేపిస్తాడు అనే అభిప్రాయం అయితే జనాల్లోకి బలంగా చొచ్చుకు వెళ్ళింది. దాని పరిణామమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళ అటాక్ జరిగింది, వాళ్ళని అనుమానితుల్ని అరెస్ట్ చేశామన్నా కానీ వాళ్ళకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కొన్ని వేల మంది మీడియా ముందుకు వస్తున్నారంటే జగన్ ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయం. సరిగ్గా 25 రోజులు ఎంత ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ రకమైన వ్యతిరేకత అనేది జగన్కి మంచిది కాదు, వైసీపీ పార్టీకి అంతకన్నా మంచిది కాదు. 2019లో రిపీట్ అయిన సెంటిమెంటు 2024లో కూడా రిపీట్ అయింది అనుకోవటం వైసీపీ చేసిన పెద్ద తప్పిదం. అలాంటి సెంటిమెంట్లు అనేవి ఇప్పుడు వర్కౌట్ అవ్వట్లేదు. కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ సతీష్ అనే వాళ్ళు లేకపోతే ఎవరైనా దాడి చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అనేది పడాలి. ఇలా రాళ్ళ దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంలో అయితే మంచి పద్ధతి కాదు. అది ఏ పార్టీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా ఖచ్చితంగా వాళ్ళకి దానికి తగిన శిక్ష అనుభవించాలి.